శ్రీ కనకదుర్గామాతాయ నమః. అందరికీ నమస్కారాలు. మన్నవ గంగాధర ప్రసాద్ గురువు గారు వ్రాసినటువంటి కనకదుర్గ శతకంలోని పద్యాన్ని పాడి వినిపిస్తాను. శ్రీకరములగు శ్రీకరములగు నీ ధ్యాన సీమలందు, శ్రీకరములగు నీ ధ్యాన సీమలందు నిమిషమైనను గడుపగా, నిమిషమైనను గడుపగా నీదు ఆజ్ఞ నీదు ఆజ్ఞ గోరి నిలిచితి, నీదు ఆజ్ఞ గోరి నిలిచితి. ఆశల గొడుమాన్పి, ఆశల గొడుమాన్పి కరుణ చూపవే, కరుణ చూపవే మాయమ్మ కనకదుర్గా, కరుణ చూపవే మాయమ్మ కనకదుర్గా. నమో కనకదుర్గామాతాయ నమః.